MSNEWS ప్రేక్షకులకు నమస్తే. నేను మీ మండల సంజీవ. మిత్రులారా, ఈరోజు ఈనాడు, వెలుగు, ఆంధ్రజ్యోతి, నమస్తే తెలంగాణ వార్తాపత్రికలో ఉన్నటువంటి ముఖ్యమైనటువంటి వార్తలు, బారులు తీరిన వాహనాలు అనేటువంటి ప్రధానమైనటువంటి ఒక వాహనాలకు సంబంధించినటువంటి వార్త ఈరోజు ప్రధానంగా అన్ని దినపత్రికలు మనం ఈ వార్తను చూడవచ్చు మిత్రులారా. ఎందుకంటే ఆంధ్ర ప్రాంతం వారికి సంక్రాంతి పండుగ, భోగి, కనుమ అనేటువంటి అతి పెద్ద పండుగ. ఇక ఈ యొక్క పండుగను ఉద్దేశించి హైదరాబాద్, సికింద్రాబాద్లో ఉన్నటువంటి నగరవాసులు అందరూ కూడా తమ తమ స్వస్థలాలకు ఒంగోలు, నెల్లూరు, గుంటూరు తదితర ప్రాంతాలకు మరి వెళ్తున్నటువంటి సందర్భంగా ఒక్కొక్క టోల్ ప్లాజా దగ్గర సుమారు రెండు కిలోమీటర్ల వరకు ఈ యొక్క వాహనాల యొక్క నిలిచి ఉండేటువంటి బారులు తీరినటువంటి వాహనాలు అనేటువంటి ప్రధానమైనటువంటి వార్త ఈరోజు అన్ని దినపత్రికల్లో ప్రధానంగా ఫోకస్ చేసినటువంటి వార్త మనకి ఈరోజు మొదటి పేజీలో ఈ వార్తను చూడొచ్చు మిత్రులారా. ఎందుకంటే సుమారు ఐదారు రోజుల ముందు, ఐదారు రోజుల తర్వాత ఈ యొక్క మన హైదరాబాద్లోనే లక్షల సంఖ్యలో ఉన్నటువంటి ఆంధ్ర ప్రాంతం వ్యక్తులు ఈ యొక్క భోగి పండుగకు వెళ్తున్నటువంటి వార్తలు ఈరోజు మనం చూస్తూ ఉన్నాం. ఇక అదేవిధంగా వెలుగు దినపత్రిక విషయానికి వస్తే ఈ యొక్క సంక్రాంతి సంక్రాంతి క్రష్, సంక్రాంతి రష్ అనేటువంటి రకరకాల యొక్క పేర్లతోని ఈరోజు ఈ వార్త ఫోకస్ చేసినట్టు వెలుగులో ప్రధానంగా ప్రచురితమైంది. ఇక అదేవిధంగా ఇదే వార్తాపత్రిక విషయంలో మున్సిపాలిటీల్లో ముప్పై నాలుగు శాతం రిజర్వేషన్లు బీసీలకు అనేటువంటి వార్త ప్రధానంగా ఫోకస్ చేసింది. ఇక మేడారం భక్తులకు ఇప్పపు లడ్డు అనేటువంటి మంత్రి సీతక్క చెప్తున్నటువంటి ప్రధానమైనటువంటి వార్త ఈరోజు మనకు వెలుగు దినపత్రిక ఫోకస్ ఫోకస్ చేసింది వార్త. ఇక మిత్రులారా, పద్దెనిమిదిన మరి సీఎం రేవంత్ రెడ్డి మేడారంకి వెళ్తారు. ఆ రాత్రి అక్కడే ఉండి పంతొమ్మిదవ తేదీన దర్శనం చేయించుకొని చేసుకొని ఎందుకంటే ఇటీవలనే మరి గత మూడు నాలుగు నెలల క్రితం ప్రత్యేకంగా ఆ యొక్క మేడారంకు సంబంధించినటువంటి ఒక మూడు వందల రూపాయల కోట్లతోని అభివృద్ధి చేయాలి, ఒక రాతి కట్టడాలే ఉండాలి, విగ్రహాలు కూడా కొన్ని వేల ఒక దేవాలయాలు ఉండాలంటే రాతి కట్టడాలే. గతంలో మాత్రం ఒక కొయ్య చెక్కతో ఉన్నటువంటి ఒక విగ్రహాలు మరి రాతితో ఉంటే బాగుంటాయి అనేటువంటిది అక్కడ ఉన్నటువంటి ఆ యొక్క గిరిజన సాంప్రదాయ పూజలతో మాట్లాడి రాతి కట్టడంతోనే ఉంటేనే బాగుంటుందనేటువంటి ఒక అభిప్రాయం మేరకు ఒక ప్రత్యేకంగా సుమారు మూడు వందల కోట్ల రూపాయలతో అభివృద్ధి చేస్తున్నటువంటి విషయానికి సంబంధించి ఇక ఎలా ఉంటుంది, ఏం సంగతి అనేటువంటి ప్రత్యేకమైనటువంటి శ్రద్ధతోటి ఒకరోజు ముందుగానే వెళ్ళి చూసి అక్కడ ఉన్నటువంటి పరిస్థితులన్నీ తెలుసుకొని మరి గతంలో మనం ఏం చెప్పాం, ఎంత మటుకు పనులు అయ్యాయి అనేటువంటిది కూలంకుషంగా చూసేటువంటి ప్రయత్నంలో భాగంగా అని చెప్పొచ్చు. ఇక ఒకరోజు మాత్రం అక్కడనే బస చేస్తారనేటువంటిది ప్రధానంగా మంత్రి సీతక్క గారు చెప్తున్నటువంటి వార్త ప్రధానంగా ఈరోజు వెలుగు దినపత్రికలో ఈ వార్తను ఫోకస్ చేసింది. ఇక ఆంధ్రజ్యోతి ప్రధాన విషయానికి వస్తే పంచాయతీతో పరిష్కారం ఒక్కటే మార్గం అనేటువంటిది ఈ యొక్క ప్రాజెక్టులకు సంబంధించి ఒక మన తెలంగాణ ఆంధ్ర ప్రాంతం రెండు రాష్ట్రాలకు సంబంధించినటువంటి నదీ జలాల విషయం పైన ఇక పంచాయతీతో వచ్చేది ఏం లేదు, పరిష్కారం ఒకటే మార్గం అనేటువంటి ఈ కోణంలో వార్త ప్రధానంగా ఈరోజు ఫోకస్ చేసినటువంటి వార్త మనం చూస్తున్నాం. ఇక నమస్తే తెలంగాణ వార్తాపత్రిక విషయానికి వస్తే బాబు బెదిరింపు రేవంతు దేవరింపు అనేటువంటి ప్రధానమైనటువంటి ఇష్యూస్గా తీసుకొని ఈ యొక్క హెడ్డింగ్తో వార్త ప్రధానంగా ఉంది. ఇక వివరణాత్మకంగా చూసేటువంటి ప్రయత్నం చేద్దాం మిత్రులారా. విజయవాడ జాతీయ రహదారిపై వెళ్లే వారికి పోలీసుల సూచన అనేటువంటి వార్త మనం చూడొచ్చు మిత్రులారా. ఇది మన ఎక్కడంటే హైదరాబాద్ విజయవాడ టోల్ ప్లాజా చౌటుప్పల్ విజయవాడ వైపు శుక్రవారం సాయంత్రం బారులు తీరిన వాహనాలు అనేటువంటి వార్త చూడొచ్చు. మరి కిలోమీటర్ల పొడవున ఇటువంటి వాహనాలు ఆంధ్ర ప్రాంతానికి వెళ్ళేటువంటి వాహనాలు టోల్ ప్లాజా దగ్గర ఉన్నటువంటి విషయం సంబంధించిన వార్త. ఇక ఇక్కడ ఒక వార్త ఉంది, హిమాచల్లో ఘోర ప్రమాదం, బస్సు లోయలో పడి పద్నాలుగు మంది మృతి, యాభై రెండు మంది గాయాలనేటువంటి వార్త ఉంది. ఇక ట్రంప్నకు మోదీ కాల్ చేసినందున ట్రేడ్ డీల్ కుదరలేదనేటువంటిది అమెరికా మంత్రి సంచలన వ్యాఖ్యలనే వార్త ఉంది. ఇక హైపర్సోనిక్ క్షిపణులు అభివృద్ధిలో కీలక ముందడుగైనటువంటి ఒక వార్త ఈ విధంగా ఉంది మిత్రులారా. ఇక ఎన్నిసార్లు చెప్పినా ప్రభుత్వం తీరు మారదా, రాజస్థాన్ టికెట్ ధరల రాజాసాబ్ టికెట్ ధరల పెంపుపై హైకోర్టు అసహనమైనటువంటి ఒక వార్త ఉంది. ఇక డిగ్రీలో ఇంటర్న్షిప్ తప్పనిసరి అయినటువంటి ఒక వార్త ఈ విధంగా ఉందని చెప్పొచ్చు మిత్రులారా. ఇక్కడ ఒక కార్టూన్ కూడా ఉంది మిత్రులారా. ఈరోజు ఆంధ్రజ్యోతి పత్రిక వార్త చూద్దాం. గోవా టూర్లు, లిక్కర్ దావతులు, అగ్రివర్సిటీ పేపర్ లీకేజ్ వెనుక అసలు భాగవతం, ఇన్ సర్వీసెస్ ఏఈలతో ప్రొఫెసర్లతో చట్టపట్టాలనేటువంటి వార్త ఉంది. ఇక ఇటీవల పేపర్ లీకేజ్ సందర్భంగా గోవా టూర్లు, లిక్కర్ దావతులు అనేటువంటిది ఈ విధంగా ఉంది. ఇక పంచాయతీల కంటే పరిష్కారం మొగ్గు అనేటువంటిది నదీ జలాలకు సంబంధించినటువంటి వార్త ఈ విధంగా ఉంది. ఎనభై మూడు లక్షల లంచం టీ టీటీడీకి నూట పద్దెనిమిది కోట్ల నష్టం, నెయ్యి నాణ్యతపై బోర్డుకు తప్పుడు సమాచారం, విజయభాస్కర్ రెడ్డి అవినీతిపై సిట్ వాదనలు, కల్తీ నెయ్యి కేసులో ముందస్తు బెయిల్ నిరాకరణ అనేటువంటి వార్త. అంటే స్వామివారిని కూడా విడిచిపెట్టలే, అక్కడ కూడా కల్తీ నెయ్యి అనేటువంటిది ఒక వార్త ఉంది. ఇక విజయభాస్కర్ రెడ్డి ముందస్తుగానే బెయిల్కి అప్లై చేసుకుంటూ కానీ ఇవ్వలేదు బెయిల్. అంటే ఎట్లా ఉందో చూడండి మిత్రులారా. ఇక బంగారం చోరీ కేసులో శబరిమల ప్రధాన పూజారి అరెస్టు, ప్రధాన నిందితుడు ఉన్నికృష్ణన్తో సంబంధాలు, చెన్నైకి చెందిన స్మార్ట్ క్రియేషన్స్ సీఈఓ సహా పదకొండు మంది కల్ కలిసే కుట్రకు పాల్పడ్డారు SIT. E D money laundering case త్వరలో విచారణ అనేటువంటి వార్త ఈ విధంగా ఉంది. ఇక నిజామాబాద్ స్థానిక ఎమ్మెల్సీ కాంగ్రెస్ అభ్యర్థిగా అజారుద్దీన్, కవిత రాజీనామాతో ఆ సీటు ఖాళీ, చట్టసభలతో సభ్యత్వం లేకుండానే మంత్రిగా అజారుద్దీన్ బాధ్యతలు. ఇక గవర్నర్ కోటాలో ఎమ్మెల్సీగా నియామకం ప్రతిపాదన పెండింగ్లోనే, దీంతో ఇందూరు నుంచి దింపాలని ప్లాన్. అంటే ఇటీవల అజారుద్దీన్కు మంత్రి పదవి ఇచ్చిన సందర్భంగా మరి ఎక్కడో దగ్గర ఆరు నెలల లోపల ఉండాలి కాబట్టి నిజామాబాద్ ఖాళీ అవుతున్న సందర్భంగా అక్కడి నుంచి ఎమ్మెల్సీ చేసే. కొల్లూరులో అర్ధరాత్రి భూమాఫియా వీరంగం, బ్లూ షీట్లు తీసుకొచ్చి రాత్రి రాత్రి. మిత్రులారా, మరి ప్రభుత్వ ఆస్తులు ప్రతి గ్రామాలలో ఈరోజు ఉన్నాయి. అవి కొన్ని ఎకరాలలో ఉన్నాయి, కొన్ని గ్రామాలలో వందల ఎకరాల ప్రభుత్వ అసైన్డ్ భూములన్నీ ఉన్నాయి. ఇక వీటిని మరి పరిక్ష పరిరక్షించాలనేటువంటి బాధ్యత ఎవరిపైన ఉంది? ప్రభుత్వానిపైనే ఉంటుంది. ఇక ప్రభుత్వ అధికారులపైన కూడా ఉంటుంది. ఇక క్రింది స్థాయి అధికారి అంటే ఒక పటవారి నుంచి, అంటే ఇప్పుడు వీఆర్ఓలు వచ్చారు, వీఆర్ఓలు వచ్చిన నుంచి అక్కడి నుంచి మొదలైతే ప్రభుత్వ అధికారుల ఇన్వాల్వ్మెంట్ ఉంటుంది. ఆ తర్వాత ఇంకా ఎక్కువ కబ్జాకు గురైతే ఏమైనా కొట్లాటలు పంచాయతీ అయితే పోలీసుల పైన ఉంటుంది. ఆ తర్వాత కేసులు, కోర్టులు ఈ విధంగా ఈ విధంగా జరుగుతాయి. ఈ రామచంద్రపూర్లో మాత్రము రాత్రి రాత్రే ఒక మూడు వందల కోట్ల భూమికి బ్లూ షీట్స్ తీసుకొచ్చి బెదిరించి అక్కడ ఒక ఫెన్సింగ్ ధర బ్లూ షీట్లతో చేసేటువంటి ప్రక్రియ జరుగుతుందంటే మరి రాబో కాలంలో ఈ యొక్క ఆస్తి రక్షణ, ప్రభుత్వ రక్షణ, భూముల విషయం పైన బాధ్యత ఎవరికి ఉంటుంది, ఎంత శాతం ఉంటుంది, వీరు రక్షించాల్సినటువంటి బాధ్యత మరి ఏమిటి? ప్రస్తుతం ఇప్పుడే ఈ విధంగా ఉంది, ఇంకా మునుముందు ఎట్లా ఉంటుందో అర్థం చేసుకోవాల్సినటువంటి పరిస్థితి ఉంది మిత్రులారా. అసలు ఏమైనా రక్షణ ఉంటుందా ప్రభుత్వ ఆస్తులకు? ఏమైనా ఎవరు కాపాడాలి దీనికి? ఎవరిపైన ఎంత శాతం బాధ్యత ఉంటుంది అనేటువంటిది ఒక ఆశ్చర్యకరమైనటువంటి విషయం. యథేచ్ఛగా మూడు నాలుగు వందల మంది పోయి రాత్రి రాత్రి పెద్ద పెద్ద షీట్లు తీసుకుపోయి కొన్ని ప్రత్యేకమైనటువంటి వాహనాలలో పోయి కబ్జా పెడతానికి పోయిరంటే మరి ఎంత ధైర్యము, మరి ఎవరి ప్రమేయము ఎట్లా ఉందో మనం అర్థ పరిస్థితి అర్థం చేసుకోవచ్చు మిత్రులారా.
ఇక ఖాళీ భూముల సంగతి ఇట్లా ఉంది. ఇక చెరువు కుంటల సంగతి ఇక చెప్పనక్కర్లేదు. ఇప్పటికే ఒక ముప్పై నుంచి నలభై శాతం మాత్రం చెరువుకు ఆనుకున్నటువంటి ఈ భూములన్నీ కబ్జానే అయిపోయినాయి, ప్రభుత్వ భూములు. నాయకులు అంటాం మనం, నాయకులను న్యాయం చెప్పాలి న్యాయం చెప్పాలి అని నాయకులు అంటాం, కానీ ఈ నాయకులే ఉంటారు. ఏదో కొంతమంది పని పాట లేని వ్యక్తులను, కొంతమంది ఒక కిరాయి మనుషులను ఆ నామమాత్రంగా వాళ్ళకు డబ్బులు ఇచ్చి వీళ్ళు పెట్టుకుంటారు. కానీ కింద అస్సలు ఉండేది ఈ నాయకులే. ఎవరైతే పెత్తనం చేస్తారో, ఇక స్టేజీల మీద కనిపిస్తారో బయట నాయకుడు నాయకుడు అని వాళ్ళు ఎంబడి ఒక ఊకదంపుడుగా తిరుగుతుంటారు యాభై నూరు మంది వాళ్ళ ఊర్లోకి రాగానే. ఇక వీళ్ళు చేసేటువంటి పనులు ఇప్పుడు ఇంత పెద్ద మాఫియా జరుగుతుందంటే మామూలుగా పాపం పన్నులది ఏముంటుంది మిత్రులారా? ఆ వెయ్యి రెండు వేల రూపాయలకు కూలి వాళ్ళకు రాత్రి రాత్రి. వీళ్ళు వెనక నాయకులు ఒక అధికారులు కూడా ఉంటారు వీళ్ళు ఎంబడి. ఇక ఇమీడియట్లీ అవి ఆ బ్లూ షీట్లతోని కాంపౌండ్ వాళ్ళు వేయగానే మళ్ళీ దానికి ఒక స్టేటస్ కో, ఏ కోర్టులా అక్కడ ఒక పదేళ్ళు జరుగుతుంది కేసు. ఇక ఎక్కడో దగ్గర తప్పుడు రికార్డు పెట్టి మాకు మేము పలానోళ్ళ దగ్గర కొన్నాం, పలానోళ్ళ దగ్గర కొన్నాం మేము, ఇగో డాక్యుమెంట్లు. ఎప్పుడు ఎటు రక్షించాలి, ఏం సంగతి? ఈ విషయం పైన ఏదైనా మన మిత్రులారా, ఒక రాష్ట్ర సంపద అంటేనే ప్రభుత్వ ఆదాయ, ప్రభుత్వ ఆస్తులు. మరి వీటిని పరిరక్షించాలంటే ప్రభుత్వం ఎవరైనా కబ్జా పెడితే ఈ కఠిన చర్యలు ఈ విధంగా, అది కూడా దీర్ఘకాలికం కాకుండా కొన్ని రోజుల్లోనే వీళ్ళకు కఠిన శిక్ష పడుతుంది అనేటువంటి భయం భక్తి కనుక ఈ యొక్క చట్టాలలో మాత్రం భారీ మార్పు తేవాల్సినటువంటి అవసరం ఉంది. ఇక ఈ విధమైనటువంటి కఠినమైనటువంటి చర్యలు, కఠినమైనటువంటి శిక్షలు లేకపోతే మాత్రం ఇక ప్రభుత్వ ఆస్తులు అనేటువంటిది, ప్రభుత్వ భూములు అనేటువంటిది, ఇక ప్రభుత్వ చెరువు కుంటలు మాత్రం దక్కే పరిస్థితి లేదు. ఎందుకంటే పొద్దుగాల నాయకుల వేషము, ఇక పొద్దుమిస్తే ఇక ఈ కబ్జాల వేషం. ఈ యొక్క పరంపరను మాత్రం ఎంత తొందరగా, ఇది ఏ ప్రభుత్వమైనా కానీ, ప్రభుత్వం అంటేనే ఈ విధంగా ఉండాలి. ప్రభుత్వ ఆస్తి అంటేనే వణుకు పుట్టించే విధంగా ఉంటేనే ఏమన్నా రక్షించబడతాయి తప్ప లేకపోతే మాత్రం ఇది రక్షణ ఉండదు, ఉండదు, ఉండదు. ఇది అనేకమైనటువంటి ఒక మేధావి వర్గం నుంచి, విశ్లేషకుల నుంచి వస్తున్నటువంటి అభిప్రాయాన్ని మీకు జోడించి చెప్పేటువంటి ప్రయత్నం మిత్రులారా. ఈ వార్తాపత్రికలోని వార్తలు మీకు చదివించేటువంటి ప్రయత్నం చేశాం. ఇవి ఈనాటి వార్తలు. నమస్తే మిత్రులారా.